ఇంటింటి రామాయణం సీరియల్లో అయితే ఇంకా పార్వతీనైతే ఎలా అయినా ఇక్కడి నుంచి పంపించాలని, ఇరుగు పొరుగు వాళ్ళు తననే మాటల్ని తట్టుకోలేకపోతుందని చెప్పనని ఇంకా అవని అయితే తన విషయం తీసుకుంటుంది. ఇంక ఇరుగు పొరుగు వాళ్ళందరూ అవని దగ్గరికి అయితే వెళ్ళి, చూసావా అవని గారు, ఆ ఇరుగింట్లో ఉన్న ఆవిడేమో తన వాళ్ళ ఆయన మొదటి భార్య బిడ్డని కోడల్ని ఇంట్లో నుంచి తరిమేసిందంట, ఆమె ఎలాంటిదో చూశారు కదా అంటూ ఉంటే ఇంకా ఆ మాటలన్నీ విన్న పార్వతి అయితే, నేను నా కొడుకుని నేను ఎప్పుడు పరాయి అనుకోలేదు, నా కొడుకుగానే పెంచుకున్నాను, కానీ ఇది ఏంటి ఇలా జరుగుతుంది, లోకం అంటే ఇలాగే మాట్లాడతారా అని చెప్పనని పార్వతికి అయితే అర్థమవుతుంది. ఇంకా ఆ మాటలన్నీ తలుచుకొని పార్వతి బాధపడుతుందని చెప్పని ఇంకా అవని అయితే ఇంకా శ్రీకర్ శ్రీకర్ అలాగే ఇద్దరితో కలిసి తను మాట్లాడుతుంది. మీరిద్దరు నేను చెప్పినట్టు కానీ చేస్తే అప్పుడు పల్లవి శ్రేయని వచ్చి తనని తీసుకొని వెళ్తారు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా కమల్ శ్రీకర్ అయితే ఇద్దరు ఒప్పుకుంటారు. అలాగే వదిన నువ్వు చెప్పినట్టే చేస్తామని. ఇంకా నైట్ ఫుల్గా తాగేసి ఇంటికి పోయి శ్రేయని శ్రీకరు, పల్లవిని కమల్ ఇద్దరు అయితే మారణంగా కొట్టేస్తారు. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు లేబట్టే కదా మనల్ని వీళ్ళు ఇలా తాగేసి వచ్చి ఇలా కొడుతున్నారు, అదే మన అత్తయ్య కానీ ఉండుంటే వీళ్ళిద్దరికి బుద్ధి చెప్పును, ఒక తాగుడేంది కనీసం కరెక్ట్ టయానికైనా వచ్చుండే వాళ్ళని. ఇంకా ఉదయానికల్లా అయితే పార్వతి ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా అవని ఒక పక్క, పల్లవి ఒక పక్క, శ్రేయ ఒక పక్క పార్వతిని పట్టుకొని, అత్తయ్య మీరింటికి వచ్చేసేయండి అత్తయ్య, రాత్రి మీ ఇద్దరు కొడుకులు ఎలా చేస్తున్నారంటే అలా చేస్తున్నారు, ఫుల్గా తాగేసి వచ్చి మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని ఇంట్లో ఉండనివ్వటం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అవని కూడా సంతోషపడుతుంది. అంటే నా మరుదులు నేను చెప్పినట్టే చేశారు, ఇప్పుడు అత్తయ్య అయితే ఇంటికి వెళ్తుంది, తను ఈ పేద బతుకు బతకలేదు, అక్కడన్నా లక్షణంగా ఉంటుంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే, మీ అత్తయ్య రాదమ్మా, తనకే రోషం పాషం లేదనుకుంటున్నారా, తనకు అలా వచ్చేస్తుందా అని చెప్పనని ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే నాలుగు పుల్లలు అయితే ఎక్కేస్తూ ఉంటాడు. ఇంకా అక్షయ్ ఆయన అయితే అడుగుతారు, బావగారు మీరైనా చెప్పండి అత్తయ్య గారిని ఇంటికి తీసుకొని వెళ్ళిపోతామంటే అని. కానీ అక్షయ్ మాత్రం నువ్వు రా బావా అని చెప్పని మాత్రం ఒక్కరైతే పిలవరు. కానీ అవని అయితే చాలా సంతోషపడుతుంది.